శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో PVSR bulls శక్తి స్వరూపిరాలైనటువంటి శ్రీ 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 గంగమ్మ తల్లి తిరునాల మహోత్సవ శుభ సందర్భంగా ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలలో మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామ, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 3113 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 80,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మొదటి బహుమతి 80,000 రూపాయలు లింగారెడ్డిపల్లి గ్రామ ప్రజల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలని, అందరూ గట్టిగా చప్పట్లు మరి. అయినటువంటి శివకేశవ స్టీల్స్ అధినేత సీమ ఆనంద్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు మరి, గట్టిగా చప్పట్లు మరి. ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కృష్ణనాయక్ గారి ఆధ్వర్యంలో కనీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఐదు పలుకున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు మరి, చప్పట్లు కొట్టాలా? గట్టిగా చప్పట్లు. అబ్బో.